హాయ్ అండి, welcome back to Sravanthi's kitchen and vlogs అండి. ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. వినాయక చవితి పండగ అయితే వస్తుంది కదండి. సో మనం దేవుడికి ఉండ్రాళ్ళని పెడతాం కదా, ఆ ఉండ్రాళ్ళు ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే బియ్యపిండి తీసుకోవాలండి. ఒక చిన్న కాఫీ తాగే గ్లాస్ తోటి అయితే బియ్యపిండిని తీసుకొని ఒక బేసిన్లో అయితే వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను వేడి నీళ్ళు వేడి నీళ్ళల్లో వేసేసాను అనమాట. సాల్ట్ వేసి మిక్స్ చేసుకుని వేడి వేడిగా మరిగే నీళ్ళను కొంచెం కొంచెం పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టుగా గెరిటతోటైతే కలుపుకొని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కానీ టెన్ మినిట్స్ కానీ మగ్గుతుందండి పిండి. మూత పెడితే ఒక పక్కన అయితే పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత గరిటతో ఇలా మెదుపుకుంటూ మనం చెయ్యి వేడి పట్టుకోగలము అని అనిపించినప్పుడు చక్కగా చేత్తోటి మెత్తగా కొంచెం ప్రెషర్ ఇస్తూ చపాతీ పిండిలా అయితే కలుపుకోవాలండి. కొంచెం జలుబు అయితే చేసిందండి, వాయిస్ అనేది రావట్లేదన్నమాట గొంతులో నుంచి, కొంచెం అడ్జస్ట్ అయితే అవ్వండి, మింగేస్తున్నాను. తర్వాత పిండిని చపాతీ ముద్దలా కలుపుకున్న తర్వాత ఈ మనం స్టీమ్ చేసుకోవాలి కదండి. ఇడ్లీ రేకులను అయితే తీసుకున్నాను అనమాట. అడుగు రేకులో ఏమీ పెట్టడం లేదు, ఎంటీగా పెట్టాను. పై రేకు ఒకటి వేసుకొని అందులో అయితే ఇప్పుడు నేను చేసేవి అయితే పెడదాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ అయితే చేతిలో ఆవు నెయ్యి అయితే వేసుకొని మనం కలిపెట్టుకున్నటువంటి పిండి ఉంది కదండి, బియ్య పిండి. సో దాన్ని వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసి చిన్ని చిన్ని ఉండలుగా అయితే చేసుకోవాలన్నమాట. ఇవి ఉండ్రాళ్ళండి. మే మేమైతే దేవుడి మీద కూడా వడ్డిస్తామండి. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక్కొక్కళ్ళు ఐదైదు ఉండ్రాళ్ళు చొప్పున గణపయ్యకైతే ఉండ్రాళ్ళు పోసుకుంటాము. మిగతావి కొన్ని నైవేద్యంగా అయితే పెట్టుకుంటామండి. ఇక అంతే, ఇలాగ అన్నీ మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసుకున్నాము. చేసుకొని ఇడ్లీ మనం స్టీమ్ చేసుకుంటాం కదా, అలాగే ఇడ్లీ పాత్రలో వాటర్ అయితే వేసుకొని వీటిని కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్ చేసుకున్నామంటే చక్కగా మనకి ఉండ్రాళ్ళు అయితే రెడీ అయిపోతాయండి. తర్వాత వీటిని తీసి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఉండ్రాళ్ళు పోసి గణపయ్యని మనం చక్కగా పూజ చేసుకోవచ్చు. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అండ్ అలాగే మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో అయితే మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి, బాయ్.